Nuvve Kavali song వింటుంటే మీరు పడ్డ కష్టం తెలుస్తుంది. ఈ సాంగ్ చేసినప్పుడు మీకు హార్ట్ఫుల్గా ఎక్కడ బాగా కష్టపడ్డాము అనిపించిందా ఏదైనా?
కష్టం అంటే మీరు లాస్ట్ పోర్షన్ చూస్తే ఆరెంజ్ డ్రెస్సులతో ఉన్నాం, తను ఆరెంజ్ ఎల్లో శారీ ఉండిద్ది.
అవును. అవును.
అది మేము మెక్సికోలో షూట్ చేసాం. మెక్సికోకి మేము వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచి దుబాయ్ ఫ్లైట్, దుబాయ్ నుంచి బార్సిలోనా వెళ్ళాం, బార్సిలోనా నుంచి మెక్సికో వెళ్ళి, మెక్సికో నుంచి క్యాన్కున్ సిటీ అని ఒకటి ఉంది, అక్కడి నుంచి మళ్ళీ ఒక షిప్లో ఇస్లాం హరీస్ అని ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళాం. అంటే ఆల్మోస్ట్ ఒక 30-35 అవర్స్ ట్రావెల్లోనే ఉన్నాం. ఆ ట్రావెల్ చేసి
ఓ.
అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఫుల్ ఎండ, ఎంత ఎండ అంటే చాలా ఎండ, అసలు అరగంట నుంచి మేము నల్లగైపోయాం. కానీ ఫుటేజ్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. లేదు ఏమైపోయినా పర్లేదు, మనం ఆల్రెడీ డబ్బులు పెట్టేసాం, మనకి ఫుటేజ్ కావాలి, నల్లగైపోయినా ఏమైపోయినా మనం తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాం.
<laughs>
అసలు సాయంత్రం వెళ్ళి చిన్నగా రఫ్ ఎడిట్ చేసినప్పుడు it's all worth.
Yeah.
ఇప్పుడు ఎందుకంటే అక్కడ ఇస్లాం హరీస్లో ఇప్పటివరకు ఎవ్వరు షూట్ చేయలేదు, ఇండియా నుంచి వెళ్ళి ఎవరు షూట్ చేయలేదు.
ఓకే.
చాలా క్రేజీ ఐలాండ్, బ్లూ వాటర్ ఉండిద్ది, వైట్ శాండ్ ఉండిద్ది. అండ్ ఆ లొకేషన్లో మా అవుట్ఫిట్స్ కూడా ఫుల్ పాప్ అవుతున్నాయి.
ఓ.
సో లేదు ఇలాంటి లొకేషన్ని మనం చాలా గ్రాండియర్గా చూపిద్దాం అని చెప్పేసి మళ్ళీ పొద్దున్న షూట్ చేసి మళ్ళీ సాయంత్రం షూట్ చేసి అక్కడ ఉండేసి ప్రాపర్గా ఫుటేజ్ తీసుకొని వచ్చాం. నేను కొన్ని రోజులు నా ఛానల్లో BTS release చేస్తాను, అది చూసినప్పుడు మేము ఎంత కష్టపడ్డాం, ఎలా ట్రావెల్ చేసాం, ఎక్కడికెక్కడ వెళ్ళాం, ఇదంతా దాంట్లో చాలా క్లియర్గా ఉండిద్ది.
ఓ. <laughs> అసలు మీకు ఎందుకు ఈ థాట్ వచ్చిందండి అక్కడికి ఇలా దేశాలకి వెళ్ళి చేయాలి, ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర అనేది అసలు ఎలా, what crazy idea ఎందుకు వచ్చింది మీకు అసలు?
అంటే ఇప్పుడు ప్యారిస్ని చాలా మంది చాలా బాగా చూపించారండి. ప్యారిస్ మనకి మంచి ఫుటేజ్ కావాలంటే యూట్యూబ్కి వెళ్ళి ఈఫిల్ టవర్ 4K video అంటే మనకంటే బాగా చూపించిన వాళ్ళు ఉంటారు, డ్రోన్ షాట్స్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి.
యెస్.
కానీ ఇప్పుడు నా పాట వచ్చిన దాంట్లో చాలా ఫీల్ ఉంది. ఆ ఫీల్ని ఒక చిన్న కథ పెట్టి, మరి పెద్ద కథ కాదు, చిన్న కథ పెట్టి ఒక లవ్ దాంట్లో పెట్టి మనం ప్రాపర్గా చూపిస్తే చాలా బాగుండేది. ఈఫిల్ టవర్లో మేము షూట్ చేసింది నా హుక్ స్టెప్ ఏదైతే ఉందో అది ప్లాట్ఫామ్ మీద ఇప్పటివరకు ఎవ్వరు షూట్ చేయలే. హిందీలో టికెట్ టు బాలీవుడ్ అని ఒక సాంగ్ ఉంది, ఆ సాంగ్ ఒక్కటే చేశారు అక్కడ.
ఓకే.
అది కూడా it's been 10-15 years, నాకు ఇంకా ఎక్కువే ఉండి అభిషేక్ బచ్చన్ గారి సాంగ్ అప్పుడు దాని మీద చేశారు. నాకు చాలా most favourite song and my favourite Allu Arjun అన్న సాంగ్ సామజవరగమన ప్యారిస్లో షూట్ చేశారు. అయితే ఆ ప్లాట్ఫామ్ మీద అప్పుడు నాకు తెలిసి ఏదన్నా ఈవెంట్ ఉన్నా అక్కడ మనం షూట్ చేయలేము, సో అది తప్ప మిగతా అంతా కవర్ చేశారు ఆ సాంగ్లో.
అవును. యాహ్!
నేను అనుకున్నా అరే మనం చెయ్యాలి అక్కడ అని చెప్పేసి దానికోసం మేము మెక్సికో బార్సిలోనా వెళ్ళి షూట్ చేసిన తర్వాత ఒక నెల గ్యాప్ తీసుకుని మళ్ళీ వెళ్ళాం.
అబ్బా!
మేము వెళ్ళేటప్పుడే అక్కడ ఒలింపిక్స్ జరుగుతున్నాయి.
ఓకే. హుహు.
సో దాని తర్వాత మళ్ళీ పారా ఒలింపిక్స్ జరిగాయి.
హుహు.
సరే అయినా పర్లేదు మనం వెయిట్ చేద్దాం, మనకి ఆ ప్లాట్ఫామ్ కావాల్సిందే మనం ఎక్స్క్లూజివ్ గా చూపిద్దాం. ఇప్పటివరకు ప్యారిస్ ని చాలా బాగా చూపించిన, ఇప్పుడు మనం చూస్తే చాలా మంది కపుల్స్ ఇక్కడ నుంచి వెళ్ళి ఫొటోస్ దిగుతుంటారు, ప్రీ వెడ్డింగ్ చేసుకుంటూ ఉంటారు.
కపుల్స్, అవును అవును.
లేదు లేదు, మనం ఇంకా బాగా చూపిద్దాం అని చెప్పేసి ఆ హుక్ స్టెప్ అక్కడ చేసాం. మళ్ళీ లాస్ట్ సీన్ నేను ఆ సూట్ అండ్ రెడ్ డ్రెస్ ఏదైతే ఉందో ఒక్క పర్సన్ లేకుండా చాలా హ్యాండిల్ చేస్తూ, వర్షం అక్కడ మేము ఉన్న 3 రోజులు 4 రోజులు ఉన్నాం ప్యారిస్ లో, 3 రోజులు 4 రోజులు షూట్ లో మొత్తం వర్షమే.
ఎస్. వర్షమే. ఓ
ఇలా కార్లో ఇలా కూర్చోవడం, వర్షం అంటున్నాం, ఆగంగానే పరిగెత్తడం, మళ్ళీ షూట్ చేయడం.
<laughs> ఓ
ఆ వర్షం వల్ల కూడా మాకు లక్కీ, ఎందుకంటే మీకు అక్కడ ల్యాండ్ అంతా యాక్చువల్ షూట్ చేసేటప్పుడు తడుపుతారు, మన రిఫ్లెక్షన్ కింద రావడానికి ఇంకా బాగా కనిపిస్తుంది.
ఓకే ఓకే, కింద రాక
మాకేంటంటే మాకు లక్కీగా వర్షం పడుతుంది, ఇంకా బాగా వస్తుంది ఫుటేజ్.
బాగా వస్తుంది. ఓకే, మీకు వెదర్ కూడా సపోర్ట్ చేసింది ఆ సాంగ్ లో.
సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఈ సాంగ్ కి మీరు నమ్మరు, ఎన్ని సపోర్ట్ చేసింది అంటే దేవుడు ఉన్నాడు మాకు, దేవుడు సపోర్ట్ చేస్తున్నాడు.
<laughs>
ఇంకా నెక్స్ట్ ఇది అవ్వదు అంటే అక్కడికి ఏదో ఒకటి వచ్చి మాకు ఆ పని ఎలా చేస్తుంది.